మాజీ మండల సమాఖ్య అధ్యక్షురాలు, ప్రస్తుతము కొండగట్టులో ఎంటర్ప్రైజ్ ద్వారా నిర్ణ నిర్వహిస్తున్నారు.
ఇద్దరు ఎంఆర్ఓను ఎంపీడీఓ ఇద్దరు మహిళలే మీరు చూసినట్టయితే. అంటే మీకు ఒక మండలం అంటే ఎమ్మెల్యే గారి అధ్యక్షానికి లీడ్ రోల్ ఎవరు ఒక దిశగా కోరుచున్నాను.
ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలు అనేటి ఎంతో గొప్పగా మహిళలందరికీ మేలు చేసే విధంగా ఉన్నాయి. ఎందుకు అనంటే ప్రతి మనకైతే మహిళలకు అంతకుముందు ఇన్సూరెన్స్ అనేది లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక మనకేమైనా అయితే పది లక్షల ఇన్సూరెన్స్ ఉంది. ఆ విషయంలో మాత్రం చాలా గ్రేట్ మనం. ఇంకొకటి ప్రమాదవశాత్ లోను బీమా ఉంది, మళ్ళీ ప్లస్ ఆరో ఇది కూడా ఉంది.
నేను ఇప్పటి వరకు అందరూ అన్ని కార్యక్రమాలు చెప్పారు మన ప్రభుత్వం చేపట్టినవి. మండలంకి సంబంధించి ప్రగతి నివేదిక వినిపించదలుచుకున్నాను. కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడము లక్ష్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇందులో మనకి నాలుగు రకాల సంఘాలు ఏర్పాటు చేసుకుంటున్నాము, అన్ని ఊర్లలో చేస్తున్నాము. ఇప్పటి వరకు మన మండల్లో అంటే మొత్తం నలభై వివోలు, వెయ్యి ముప్పై తొమ్మిది ఎస్హెచ్జీలు ఉండగా అందులో పన్నెండు వేల యాభై ఎనిమిది మంది సభ్యులు మహిళా సంఘాలలో ఉన్నారు.
ఇక్కడ మల్యాల మండలంలో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొద్ది నిమిషాల్లో పంపిణీ కార్యక్రమం జరగడం జరుగుతుంది. అంటే ఇందిరాగాంధీ గారు అప్పట్లో అనేక అనేక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. డైనమిక్ డిసిషన్స్ పుస్తకాలలో అందరూ చదివి ఉంటారు ఇందిరాగాంధీ గారి పేరు. అంటే ఆ ఆ సమకాలీక ఇప్పుడు నలభై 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 ఒక్క సంవత్సరాలు అవుతుంది సుమారుగా మరణించి. అనేక నిర్ణయాలు. సో అంతటి అంటే ఒక మహిళ భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఏకైక మహిళా ప్రధాని ఇందిరాగాంధీ గారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో.
మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తివి, నాశనం చేస్తివి. ఒక ఇల్లు కట్టియకపోతేవి, ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతేవి, ఒక సన్న బియ్యం ఇవ్వకపోతేవి. ఆ చీరలు కట్టుకుంటే ఎట్లుంటుండే అప్పుడు? చీరలు ఇస్తే చీరలు ఎట్లుండే అప్పుడు? ఎవరైనా కట్టుకురా అమ్మ చెప్పులు, నిజాయితీ చెప్పుర్రి. ఒక్కరన్నా కేసీఆర్ ఇచ్చిన చీరలు కట్టుకున్నారా? ఎవరన్నా చెప్పుర్రి. ఎవరన్నా కట్టుకున్నారా? ఎందుకు పనికొచ్చినాయి అవి? నారు గుంజడానికి పనికొచ్చినాయి, అంతేనా? బెదురు పెట్టేందుకు పనికొచ్చినాయి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఉయ్యాలకు పనికొచ్చినాయి తప్ప ఒక్క ఆడబిడ్డల చీర కట్టుకున్నారు. ఆ చీర కట్టుకున్నారా చెప్పుర్రి. ఇలా మన చీరలు చూడు ఎట్లున్నాయి. ఏదమ్మా ఇప్పుడు ఇవి ఎట్లున్నాయి, అవి ఎట్లున్నాయి చెప్పు ఇక. సంజన ఎట్లున్నది ఇది? మరి కేసీఆర్ ఎట్లుండే చీర? ఇలా ఏదైనా ఫంక్షన్కైనా ఏదైనా పెళ్ళికైనా కట్టుకున్న గౌరవం ఉంటుంది ఇట్లాంటి చీరతో. అవునా కాదా? అందరు చేయలేబట్టుంది బాగున్నదా? ఇగో ఇది మన క్వాలిటీ.
తదుపరి జి లక్ష్మి మణికంఠ చైతన్య వివో అధ్యక్షురాలు. జై హనుమాన్ సాయిబాబా అధ్యక్షురాలు. వరుసతోటి వహిస్తున్నందుకు అందరూ తరపు నుంచి మీకు ప్రత్యేక అందరూ సక్సెస్ సింబల్ని పెట్టండి.